మీ పెట్స్ని కానీ మన YouTube ఛానల్తో మీరు అమ్మాలనుకుంటే క్రింద ఇస్తున్న WhatsApp నెంబర్కి మీ పెట్స్ యొక్క details షేర్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన వ్యూవర్స్ కోసం ఒక పెట్ట, దానికి సంబంధించిన పిల్లలను కూడా తీసుకొచ్చాను. మీరు ఇప్పుడు చూస్తున్న పెట్ట వచ్చేసి డ్యాగ్ అని చెప్తున్నారు. ఈ పెట్ట యొక్క వయసు వచ్చేసి 1 సంవత్సరంగా చెప్తున్నారు. ఇప్పటికే 2 సార్లు గుడ్లు పెట్టిందని చెప్తున్నారు. పిల్లలను కూడా చేసిందని చెప్తున్నారు. ఈ పెట్ట యొక్క ఎత్తు వచ్చేసి 22 అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారండి. ఫైనల్గా పెట్ట యొక్క ధర వచ్చేసి 4500గా చెప్తున్నారు. మీరు ఇప్పుడు చూస్తున్నవి పెట్టకు సంబంధించిన పిల్లలండి. దీంట్లో ఒక్కొక్క పిల్ల యొక్క ధర వచ్చేసి 1200గా చెప్తున్నారండి. భీమవరం రిచ్చ్ వాటం పిల్లలుగా చెప్తున్నారండి. దీంట్లో 2 పెట్ట పిల్లలు, 3 పుంజు పిల్లలు ఉన్నాయని చెప్తున్నారు. ఇవున్న లొకేషన్ వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండల్ పోకూరు విలేజ్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఓనర్ గారి నెంబర్ నేను ఇక్కడ వీడియోలో ఇస్తాను. ఎవరికన్నా కావాలనుకుంటే ఆయన కాంటాక్ట్ చేసి తీసుకోవచ్చు. ఉభయ రాష్ట్రాల్లోని అన్ని ప్రధాన నగరాలకి ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారండి. మొత్తం అన్నింటినీ కలిపి ఒకళ్ళే తీసుకున్నా కూడా ఇచ్చేస్తామని చెప్తున్నారండి. దానికి ప్రైస్ కొంత డిస్కౌంట్ కూడా ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోలు మా ఛానల్లో మీరు మిస్ కాకుండా చూడాలంటే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.